2016వ తేదీ మార్చి 21వ తేదీ నుంచి ఏప్రిల్ 4వ తేదీ వరకు జరిగే 10వ తరగతి పరీక్షల షెడ్యూల్ను రెంటచింతల ఎంఈవో సాయిబాబు బుధవారం వెల్లడించారు. మండలంలోని విద్యార్థులంతా బాగా చదివి మంచి ఫలితాలను సాధించాలని ఎంఈఓ ఆకాంక్షించారు. తల్లిదండ్రులు కూడా విద్యార్థులకు సహకారం అందించి మంచి ఫలితాలు సాధించేలా తోడ్పడాలన్నారు.
మార్చిలో జరిగే 10వ తరగతి పబ్లిక్ పరీక్షల టైం టేబుల్ ప్రకటించడం జరిగింది. ఈ DO గారు పత్రికాముఖంగా విద్యార్థుల తల్లిదండ్రులందరికీ తెలియజేసేలాగా పత్రికలకు న్యూస్ ఇవ్వమని ఆదేశించి ఉన్నారు. వారి ఆదేశాలను అనుసరించి ఈ 10th class పరీక్ష వివరాలు మీకు తెలియజేయటం జరుగుతుందండి. ఇవి 21/3/2016న తెలుగు పేపర్ 1 జరుగుతుంది. 22/3/2016న తెలుగు పేపర్ 2 జరుగుతుంది. 23వ తారీఖు సెలవు. 24వ తారీఖు సెకండ్ లాంగ్వేజ్ హిందీ జరుగుతుంది. అలాగే 26వ తారీఖు ఇంగ్లీష్ పేపర్ 1 జరుగుతుంది. 28వ తారీఖు ఇంగ్లీష్ పేపర్ 2 జరుగుతుంది. 29/3/16న మ్యాథమెటిక్స్ పేపర్ 1 జరుగుతుందండి. 30/3/2016న మ్యాథమెటిక్స్ పేపర్ 2 జరుగుతుంది. అలాగే 31/3/2016న జనరల్ సైన్స్ పేపర్ 1 జరుగుతుంది. 1/4/2016న జనరల్ సైన్స్ పేపర్ 2 జరుగుతుంది. 2/4/2016న సోషల్ స్టడీస్ పేపర్ 1 జరుగుతుంది. 4/4/2016న సోషల్ స్టడీస్ పేపర్ 2 జరుగుతుంది. ఇవి మనకి జనరల్గా పరీక్షల షెడ్యూల్ అండి. ఇది పిల్లలు మీ ద్వారా పిల్లల తల్లిదండ్రులందరికీ తెలియజేసి మరి పరీక్షల ఈ షెడ్యూలు అనేది తెలియటం వల్ల వారు ఇంట్లో పిల్లల్ని కూడా పరీక్షలకి అనుగుణంగా తయారు చేసి చదివించి మన రెంటచింతల మండలంలో 10వ తరగతి పరీక్షలు 100కి 100% సాధించేలాగా మరి కృషి చేయాలని చెప్పేసి పిల్లల తల్లిదండ్రులకి అలాగే ఉపాధ్యాయులకి పిల్లలకి కోరుకుంటూ మరి అవకాశం వచ్చినా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.